హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే పాలకూర ఉల్లికారం అండి. చాలా టేస్టీ అండ్ ఈజీ ప్రాసెస్. అంతేకాకుండా దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. మనలో చాలామందికి రక్తహీనత అనేది ఉంటుంది, ఎనిమిక్ కండిషను. సో వీళ్ళు ఈ యొక్క పాలకూరను తీసుకుంటే వాళ్ళకి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. దీనిలో క్యాన్సరు అలానే హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా పాలకూర బెస్ట్ కర్రీ అని చెప్పచ్చండి. వెయిట్ లాస్ కూడా అవుతారు. అంతేకాకుండా ఆకుకూరలు అంటే మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ కంటికి కానీ చాలా మంచిదండి. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో ఇక్కడ నేనైతే పాలకూరను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, అలాగే తాలింపులో వేయడానికి మినప్పప్పు కొంచెం, అలాగే దాంతోపాటు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవి ఉంటే సరిపోతుందండి. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు అన్నింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. దీంట్లోనే ఇందాక చూపించిన వెల్లుల్లిపాయలు అన్నీ కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో దీంట్లోనే టేస్ట్కి తగినంత, అంటే ఇంత కూర అంతటికి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వాడుకోండి, వేసుకోండి. అలాగే కారం కూడా ఇక్కడ స్పైసీగా ఉంటేనే కొంచెం బాగుంటుందండి. మీ కారాన్ని బట్టి మీరు ఎంత వేసుకోవాలో వేసుకోండి. వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలండి. మరీ పేస్ట్ లాగా అయితే వద్దండి. ఉల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ ఉంటేనే దీనికి చాలా బాగుంటుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని దీంట్లో ఆయిల్ అనేది కాస్త ఎక్స్ట్రానే పడుతుంది. ఇది పెద్ద కడాయి వల్ల మీకు ఆయిల్ క్వాంటిటీ పెద్దగా తెలియకపోవచ్చు. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఇక్కడ మినప్పప్పు, కొంచెం మెంతులు, ఆ ఎండుమిర్చి వీటిని వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసుకొని పేస్ట్ అయితే పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అంతటిని కూడా ఈ ఆయిల్లో వేసేసి దీన్ని కూడా బాగా వేపుకోవాలి. అయితే నేను మిక్సీలోనే చింతపండు కూడా వేసానండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అంత చింతపండు అయితే వేసి మిక్సీ చేసేసుకున్నాను. మీరు కూడా వేసేసుకోండి. నేను ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. సో ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆయిల్ అయితే ఎట్లా సపరేట్ అవుతుందో అలా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందాక మనం పాలకూర అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాలకూర అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఆకుకూర ఏదైనా వాటర్ కంటెంటే అండి. ఈ పాలకూర నుంచి చాలా వాటర్ అనేది సపరేట్ అవుతుంది. ఇది వాటర్ అంతా పోయి మనకి స్టోర్ ఉండాలంటే కాస్త మొత్తం డ్రై అవ్వాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇప్పుడైతే ఇట్లా ఉంది కదా, మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత మనకి చూడండి ఎంత వాటర్ అనేది వచ్చిందో. ఈ వాటర్ అంతా డ్రై అయిపోవాలి. ఇలా డ్రై అయి చూసారు కదా, ఇక్కడ ఒక 10 or 15 మినిట్స్కి మనకి సిమ్లో ఉంచగా ఇలా వస్తుంది. దీంట్లో ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి.
ఇంకా ఇదంతటిని కూడా ఇక్కడైతే మనకు రెడీ అయిపోయినట్టే కదండి. ఇంకా దీన్ని ఒక కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇది చల్లగా అయిన తర్వాత దీంట్లో ఆయిల్ అంతా ఇట్లా సపరేట్ అవుతుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నిజంగా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఆకుకూరలు అనేవి ఎలా ఒకలాగా మనం తినడం కావాలండి. అలా అందుకని రోజుకో రకంలా చేసుకుంటే పిల్లలు ఇష్టపడతారు, పెద్దలు కూడా ఇష్టపడి తింటారండి. కాబట్టి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఇలాంటి ఆకుకూరలను మాత్రం మిస్ అవ్వకుండా డైలీ మీ యొక్క ఆహారంలో చేర్చుకోండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.